మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేల భేటీ ముగిసింది. ఈ కార్యక్రమానికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కాకర్ల సురేష్, నెలవల విజయశ్రీ, పాశం సునీల్ కుమార్, ఇంటూరి నాగేశ్వరరావు, కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఒక మంచి వాతావరణంలో అందరం కలిసి జిల్లా అభివృద్ధి కోసం ముందుకెళ్తామని తెలిపారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పాలన మొదలుపెట్టిందని అన్నారు. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
అవసరమైన ఓహెచ్ఎస్ఆర్లు కానీ అవసరమైన జిఎల్ఎస్ఆర్లు కానీ ఇవి మనం తీసుకున్న తర్వాత అమృత్ స్కీమ్ కింద వీళ్ళకి ఎక్స్పాన్షన్కి నైన్ పాయింట్ టూ క్రోర్స్ ఎంత వచ్చింది, శాంక్షన్ అయ్యింది. వీళ్ళకి మనకి ఓల్డ్ స్కీమ్ ఒకటి ఉంది, బొగ్గేరు నుంచి పంపింగ్ స్కీమ్ ఒకటి ఉంది. అది ఇది క్లబ్ చేసినా కూడా అంటే ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి నేను పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు మీరు చెప్పాక నా దగ్గరికి వచ్చారు. మనకి డైలీ వాటర్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఆల్టర్నేట్ డే తీసుకెళ్లారు. పంప్ హౌస్ దగ్గర నుంచి సోమశిల దగ్గర నుంచి ఒక వాటర్ పొటెన్షియాలిటీ ఉన్నప్పుడు అని చెప్పి తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఆల్టర్నేట్ డేస్ ఇవ్వడం మొదలు మున్సిపాలిటీ నుంచి మీరు టిడ్కో హౌసింగ్ అయిపోతూ మనం దానికి ఒక స్కీము నేను ఆ రోజు ఉన్నప్పుడు చేయడం, దాన్ని కంటిన్యూ చేసి వర్క్ చేయడం జరుగుతుంది.
మెరిటోరియస్ స్టూడెంట్స్ని డెవలప్ చేస్తామని ఏదైతే రోజు మున్సిపల్ మేయర్గా ఉన్న అజీజ్ గారి ఆధ్వర్యంలో, అంటే దానికై ఎక్స్పెండిచర్ అంతా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా ఆ రోజు యాక్చువల్గా ఉన్న ప్రెసిడెంట్, దానికి యాక్చువల్గా అప్పుడు వివేకానంద రెడ్డి గారు I think ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. అప్పుడు వాళ్ళని అడిగి యాక్చువల్గా ఆ స్కూల్ పైన బిల్డింగ్లోని ఖాళీగా ఉంటే, అంతకుముందు అక్కడ లా కాలేజీ ఉండింది, ఆ బిల్డింగ్లో యాక్చువల్గా ఒక మూడు వందల మందికి రెసిడెన్షియల్ క్యాంపస్ పెట్టాం. ఇది చక్కగా మంచి చదువు ఇవ్వాలని నారాయణ గ్రూప్ నుంచి నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చాం. నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి మేము సొంతగా ఆ పిల్లలకి ఐఐటి నీట్లో కోచింగ్ ఇప్పించాం. దాంట్లో దాదాపు ఒక నూట యాభై మంది పిల్లలు I I T, N I T, triple I T and BITS Pilani, అంతేకాని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో మెడికల్లో చేరారు. చాలా సంతోషం. ఒకసారి అయితే అజీజ్ గారు దాని మీద ఊరేగింపు కూడా చేశారు నెల్లూరులో, ఆ పిల్లలందరినీ వెహికల్ ఇచ్చుకొని. అటువంటిది యాక్చువల్గా వీళ్ళు దాన్ని ఆ రెసిడెన్షియల్ అవన్నీ తీసేశారు. ఎలక్షన్ ముందు నేను చెప్పాను, రాగానే దాన్ని మళ్ళీ టేకప్ చేస్తామని. దాని మీద సుదీర్ఘంగా ఆలోచిస్తుండా. కాలేజీ కాదు స్కూలు అంటే పిల్లలు సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ దాకా, లేదంటే నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఆ యొక్క కింద ఉన్న స్కూలు పైన మొత్తం బిల్డింగ్స్ని ఒక మోడల్గా చేసి, ఏదైతే మన స్లమ్స్లో సర్వేపల్లి కెనాల్ కావ కట్ట కావచ్చు, పెన్నా కట్ట కావచ్చు, దీన్ దయాళ్ నగర్ కావచ్చు, కుసుమార్జన కావచ్చు, పేదలు నిరుపేదల పిల్లలు ఉండారో వాళ్ళందరికీ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా ఇస్తారో, ఇంకా చెప్పాలంటే ఈరోజు నెల్లూరులో ఉన్న స్కూల్స్లో ఇచ్చేదానికంటే బెటర్ ఎడ్యుకేషన్ పేదలు నిరుపేదలకు ఇవ్వాలనే దాంతో ఆలోచిస్తున్నాను. నేను యాక్చువల్గా మంత్రి గారితో కూడా మాట్లాడాను. అయితే త్వరలో కార్యరూపం ఏదైనా ఈ అకాడమిక్ ఇయర్ చేయలేవు, ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. అందువల్ల ఇవన్నీ ప్లాన్లు చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ నుంచి దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, కాదు కనీసం ఒక వెయ్యి మంది పిల్లలకి బెనిఫిట్ అయ్యేటట్టుగా చేయాలి. అయితే దానికి ఫండ్స్ కావాలి. అంటే ఎస్టాబ్లిష్ చేయడం ఈజీ, సిఎస్ఆర్ ఫండ్ ఏదో ఒకటి చేస్తాం, బట్ రన్నింగ్ ఎక్స్పెండిచర్ ఇంపార్టెంట్. దానికి ఎలా అనేది బడ్జెట్స్ అనేది సీఎం గారితో మాట్లాడి, కార్పొరేషన్తో మాట్లాడి ఖచ్చితంగా కనీసం ఒక వెయ్యి మంది పిల్లలు, అందులో కనీసం ఒక మూడు నాలుగు వందల హాస్టల్, మిగతా వాళ్ళు డే స్కాలర్ బెనిఫిట్ అయ్యేటట్టుగా హై క్వాలిటీ, అది పేదలు నిరుపేదలకి ఇచ్చే విధంగా చేయటం జరుగుతుంది. ప్రస్తుతంలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖలో అనేక అవకతవకలు జరిగినాయి. అందులో పర్టికులర్గా ఈ యొక్క లేఅవుట్స్ లేఅవుట్స్ విషయంలో చాలా జరిగినాయి. ఒక నెల్లూరే కాదు, అనేక జిల్లాల్లో జరిగినాయి. ఈ అర్బన్ అథారిటీస్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, పర్టికులర్గా లేఅవుట్స్. దాని మీద యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఆదేశించాం ఎంక్వైరీ చేయమని. నెల్లూరుకు కూడా ఒక త్రీ మెన్ కమిటీ వేశారు, కడప కూడా ఒక త్రీ మెన్ కమిటీ వేశారు. ఈ విధంగా యాక్చువల్గా వీటన్నిటి మీద కూడా రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఏం యాక్షన్ తీసుకోవటం ఎలా అనేది, ఎలా తీసుకునేది లీగల్గా తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది.
మున్సిపాలిటీలో ఇవాళ మంచినీటి ఎద్దడి ఉంది. రెండు రోజులకు ఒక్కసారి మంచినీళ్ళు ఇస్తున్నారు, సరిగా మంచినీటి వసతి రావట్లేదు అనేటువంటిది ప్రధానంగా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. దానితో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పని జరుగుతూ నిలిచిపోయాయి. పది సంవత్సరాలుగా తాలూకా కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, ఆర్డీఓ కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, ఆర్అండ్బి గెస్ట్ హౌస్లు మొదలుపెట్టి ఆపేశారు. వాటితో పాటు పాలిటెక్నిక్ కాలేజీ కానీ, ఐటీఐలు కానీ, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా హాఫ్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్లోనే ఆగిపోతున్నాయి. ఈ ఆత్మకూరు అభివృద్ధికి సంబంధించి మరి కొంత మీరు సమీక్షించాలని చెప్పి అందరం కలిసి అడిగినప్పుడు దానిపైనే ముఖ్యంగా ఇవాళ ఈ సమీక్ష చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ని మూడు వందల అరవై నాలుగు రోజులు ఆత్మకూరు మున్సిపాలిటీకి పర్ హెడ్ వంద ఎల్పిసిడి లెక్కన నీళ్లు ఇవ్వాలి అనేటువంటిది, అంటే కెపాసిటీ వన్ థర్టీ ఫైవ్ ఉన్నా కనీసం వంద ఎల్పిసిడి నీళ్లు ఇవ్వాలా ప్రతి ఒక్కరికి అనేటువంటిది ఇవాళ మంత్రి గారు అధికారులను ఆశ ఆదేశించారు. మరొక వారం రోజుల లోపలే ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కానీ, పంపింగ్ సిస్టమ్ కానీ, అలాగే ఆర్ఓ ప్లాంట్ నుంచి ఇచ్చేటువంటి నీరు కానీ సమగ్రంగా వాటికి మరి చూసి నెక్స్ట్ మళ్ళీ వన్ వీక్ లోపల దానికి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా రెక్టిఫై చేసి వాటర్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయాలి. కాబట్టి మీరు అందరూ కూడా పనిచేయండి అని చెప్పి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ డిపార్ట్మెంట్ని ఆయన ఆదేశించడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి ఆదాయ వనరులు, మున్సిపాలిటీకి ఏ విధమైన ఆదాయం వస్తుంది, ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి అని చెప్పి ఆ లూప్ హోల్స్లో పోయేటువంటి నష్టం ఎంత, వచ్చేటువంటి పన్నులు, ప్రజలు కట్టే పన్నులు ప్రజలకు ఉపయోగపడుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా మంత్రి గారు చాలా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది, సమీక్షించారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, మున్సిపల్ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులతోటి కూడా మాట్లాడి ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, మున్సిపల్ పర్మిషన్ లేకుండా, అలాగే డిటీసీపీ అప్రూవల్స్ లేకుండా, నుడా అప్రూవల్స్ లేకుండా ఎన్ని లేఅవుట్లు వచ్చాయి, ఎన్ని లేఅవుట్లు ఇవాళ డిస్పోజ్ అయ్యాయి, ఆ లేఅవుట్స్లో ఇంకా ఎన్ని ప్లాట్లు మిగిలి ఉన్నాయి రిజిస్టర్ కాకుండా, వీటిల్లో వచ్చే రెవెన్యూ అంతా ఏం చేశారు, ఇవన్నీ కూడా లెక్క తీయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీటితో పాటు ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపల్ బస్ స్టాండ్ టోటల్గా స్ట్రక్చర్ని డిమాలిష్ చేసి కొత్త స్ట్రక్చర్ నిర్మాణం జరిగింది. దానికి ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఫండ్స్ ఎవరు ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఏమి ఎవరు టెండర్స్ పిలిచారు, ఎవరు డిజైన్స్ చేశారంటే మున్సిపల్ అధికారులు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ బస్ స్టాండ్లో కొన్ని షాపింగ్ సెంటర్స్ కట్టారు. గతంలో మున్సిపల్ బస్ స్టాండ్లో ఉన్న షాప్ కీపర్స్కి ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో షాపులు ఇవ్వలేదు. ఆ షాపులన్నీ కూడా అలాగే ఉంచేశారు. మరి వాటికి వచ్చే రెన్ రెమ్యూనరేషన్ ఏంటి, రెవెన్యూ ఏంటి అనేది కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే నుడా దాదాపుగా కోటి రూపాయల డబ్బు ఈ బస్టాండ్ చుట్టూరు ఉన్నటువంటి రోడ్డుని తొలగించి కొత్త సీసీ రోడ్డు వేయడానికి ఖర్చు పెట్టింది. ఇది ఎక్కడ మంజూరు చేశారు, ఎవరు రిక్వజిషన్ మీద మంజూరు చేశారు, పనులు ఎవరు చేశారు అని అంటే దాన్ని కూడా నుడా అధికారులు వివరాలు ఇవ్వాలని చెప్పి మంత్రి గారు సూచించడం జరిగింది.
మేము ఆత్మకూరు మున్సిపాలిటీలో అనేక సందర్భాల్లో మంజూరైనటువంటి ఆర్డీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, ఆర్అండ్బి గెస్ట్ హౌసు, ఈ బస్టాండ్ షాపింగ్ సెంటర్సు, అలాగే మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లు ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాయంటే దానికి కూడా సమాధానం లేదు. వీటన్నిటి మీద సమగ్రమైన నివేదికని అధికారులను ఇవ్వమని చెప్పి మరి నారాయణ గారు కోరారు. దానికి ఒక వారం పది రోజులు మాత్రమే సమయం ఇచ్చాం. వాళ్ళన్నీ కూడా సమగ్రమైనటువంటి నివేదిక మున్సిపల్ మంత్రిగా వారికి చేరిన తర్వాత ఏ విధంగా వాటిని అన్నింటినీ పరిష్కరించాలనేటువంటిది మళ్ళీ ఒకసారి మున్సిపల్ పాలనలో ఉన్న ఇప్పటి మున్సిపల్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ వారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందరం కూడా సమీక్షించుకొని ఒక సరైనటువంటి అవగాహనతో ఆత్మకూరు అభివృద్ధికి మరింత ఎక్కువగా చర్యలు తీసుకోవడానికి చర్యలు చేపడతామని చెప్పి, అలాగే నెల్లూరుపాలెం సెంటర్ నుంచి ఆత్మకూరు పట్టణంలోకి వచ్చేటువంటి నాలుగు లేన్ల రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి గతంలో కూడా మున్సిపల్ శాఖ నుంచి వేయడం జరిగింది. ఇప్పుడు దానిలో కూడా ఎక్కడెక్కడ మెయింటెనెన్స్ ఉంది, ఎక్కడెక్కడ ఆ రహదారి దెబ్బతిన్నది, ఆర్టీసీ బస్టాండ్ వరకు కూడా ఆ నాలుగు లేన్ల రోడ్డుని అదే విడతల వారీగా దాన్ని పూర్తి చేయాలి అనేటువంటిది సూచన మంత్రి గారు అధికారులకు ఇచ్చారు. దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే నుడాకు సంబంధించినటువంటి ఫండ్స్ నుంచి కొంతమేర అభివృద్ధికి కేటాయిస్తాము, ఏ అత్యవసరంగా ఉన్నాయో అవి ముందు దృష్టికి తీసుకురండి అని చెప్పి చెప్పారు. అది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇరిగేషన్కి సంబంధించి సోమశిల ప్రాజెక్ట్ అత్యంత ప్రధానమైంది. లైఫ్ లైన్ ప్రాజెక్టు నెల్లూరు జిల్లా, మన తిరుపతి జిల్లా, అలాగే చెన్నైకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఈ లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అయిన సోమశిల ప్రాజెక్టు ఇవాళ ఏప్రాన్ కొట్టుకుపోయింది, ప్రొటెక్షన్ వాల్ కొట్టుకుపోయింది, పక్కనున్న ఆలయం అమ్మవారి గుడి కొట్టుకుపోయింది. దాదాపు రెండున్నర సంవత్సరాలు అయితే గత ప్రభుత్వం, గత పాలకులు పట్టించుకున్న దాఖలాలు లేవు.